నమస్తే, welcome to special focus. నేను మురళి. ప్రపంచంలో సామాజిక పరిస్థితులు శరవేగంగా మారుతున్నాయి. ప్రజల్లో కొత్త ప్రదేశాలు చూడాలన్న ఆసక్తే తొలి రోజుల్లో పర్యాటక రంగానికి పునాదిగా ఉండేది. అయితే రాను రాను దేశ కాలమాన పరిస్థితులు మారిపోయాయి. రకరకాల కారణాలతో ప్రజలు వేర్వేరు కొత్త ప్రదేశాలకు వెళ్లడం మొదలైంది. దీంతో ప్రపంచవ్యాప్తంగా పర్యాటక రంగం పరిధి పెరిగింది. అంతరిక్ష పర్యాటకం, హెల్త్ టూరిజం, ప్రకృతి పర్యాటకం ఇలా బహుముఖాలుగా పర్యాటక రంగం విస్తరించింది. ఈ అంశాలపై ఇవాల్టి స్పెషల్ ఫోకస్. మన దేశంలో అంతరిక్ష పర్యాటకానికి బోలెడంత క్రేజ్ ఉంది. భారతదేశంలో చాలామంది రోదసి యాత్రలపై ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల ముప్పై నాటికి భారతదేశంలో తొలిసారి అంతరిక్ష పర్యాటకం ప్రారంభించాలని ఇస్రో ఆలోచన చేస్తోంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పనులు పురోగతిలో ఉన్నాయని ఇస్రో వర్గాలు వెల్లడించాయి. భారతదేశంలో రోదసి యాత్రలకు మంచి భవిష్యత్తు ఉందంటున్నాయి ఇస్రో వర్గాలు. అంతేకాదు, రానున్న రోజుల్లో అంతరిక్షయానం ఒక ప్రధాన ఆదాయ వనరుగా మారుతుందంటారు నిపుణులు.
తెలుగువాడి కీర్తి మరోసారి విశ్వవ్యాప్తమైంది. తెలుగు వ్యక్తి తోటకూర గోపీచంద్ విజయవంతంగా అంతరిక్ష యాత్రను పూర్తి చేశారు. గోపీచంద్ ఒక పర్యాటకుడిగా అంతరిక్షంలోకి అడుగుపెట్టి వచ్చారు. ఈ సందర్భంగా అంతరిక్ష పర్యాటకం హాట్ టాపిక్ అయింది. అంతరిక్ష పర్యాటకం అనేది ఒక కలలాంటిది. అయితే అసలు ఈ కల సాకారమవుతుందా లేదా అనే ప్రశ్న కూడా గతంలో తెరమీదకొచ్చింది. అయితే కాలక్రమంలో ఈ కలను సాకారం చేశాయి అంతరిక్షంతో ముడిపడ్డ అనేక కంపెనీలు. ఇది రాత్రికి రాత్రి జరిగింది కాదు. దీని వెనుక ఆయా సంస్థల రాత్రింబవళ్ల కష్టం ఉంది. అంతరిక్ష నిపుణుల స్వేద ఉంది. వారి తెలివి అలాగే క్రియేటివిటీ ఉంది. వర్జిన్ గెలాక్టిక్ అమెరికాకు చెందిన ఓ ప్రైవేట్ కంపెనీ. అదేదో సాదాసీదా కంపెనీ కాదు. రోదసీ యాత్రలు చేపట్టే ఓ అపురూప కంపెనీయే వర్జిన్ గెలాక్టిక్. రెండు వేల నాలుగులో రిచర్డ్ బ్రాన్సన్ అనే సంపన్నుడు వర్జిన్ గెలాక్టిక్ పేరుతో ఒక space టూరిజం కంపెనీని స్థాపించాడు. రెండు వేల ఇరవై ఒకటి జూలై నెలలో ఓ రోదసీ యాత్ర నిర్వహించింది వర్జిన్ గెలాక్టిక్. సంస్థాధిపతి రిచర్డ్ బ్రాన్సన్తో పాటు మరో ఆరుగురు విఎస్ఎస్ యూనిటీ ట్వంటీ టూ అనే వ్యోమ నౌక ద్వారా వినువీధుల్లో విహరించారు. వినువీధుల్లో విహారం తర్వాత సురక్షితంగా భూమి మీదకు తిరిగి వచ్చారు.
ఆన్లైన్ దిగ్గజ సంస్థ అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్కు కూడా అంతరిక్ష పర్యాటకంతో సంబంధం ఉంది. అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ సైతం రెండు వేల ఇరవై ఒకటిలో తన సొంత వ్యోమనౌకలో రోదసి యాత్ర చేశారు. జెఫ్ బెజోస్ నెలకొల్పిన కంపెనీ బ్లూ ఆరిజిన్ ఈ రోదసి యాత్ర నిర్వహించింది. space x ఇది అంతరిక్ష పరిశోధనలకు సంబంధించిన మరో సంస్థ. వివాదాస్పద కార్పొరేట్ దిగ్గజం ఎలన్ మస్క్ సొంత సంస్థ ఇదే. అంతరిక్షంపై తన ఆలోచనలకు అనుగుణంగా space x అనే సంస్థను ఎలన్ మస్క్ ప్రారంభించారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఎలన్ మస్క్ పేరు మారుమోగింది. అంతరిక్ష పరిశోధనల్లో space x ఒక వినూత్న ప్రాజెక్ట్ అంటారు నిపుణులు. ప్రపంచవ్యాప్తంగా అంతరిక్ష యాత్ర పరిధి మారుతోంది. అంతరిక్ష యాత్ర మరింత విస్తృతమవుతోంది. రోదసీ యాత్ర కాస్త space అడ్వెంచర్ మోడల్గా అభివృద్ధి చెందుతోంది. అయితే కొన్ని కారణాలతో అందుకు అడ్డంకులు ఏర్పడ్డాయి. ప్రస్తుతం రాకెట్ ప్రయోగం చాలా ఖరీదైన పరీక్షగా మారింది. కొన్నేళ్లుగా రాకెట్లలో ఉపయోగించే ఇంధనం అలాగే వనరుల ఖర్చు పెరిగింది. రోదసీ యాత్రలు విలాసవంతంగానే కాదు, సాహస యాత్రలుగానూ ఉంటాయి. రోదసీ యాత్రల్లో ప్రయాణికుల భద్రతపై ఎక్కువ దృష్టి పెట్టాయి సదరు కంపెనీలు. సహజంగా టూరిజం అంటే అందరికీ ఆసక్తి ఉంటుంది. అయితే అంతరిక్ష పర్యాటకం అంటే మరింత ఆసక్తి ఉంటుంది. అయితే అంతరిక్ష పర్యాటకం అందరికీ అందుబాటులో ఉండదు. కేవలం కోటీశ్వరులకు మాత్రమే ఉంటుంది. అంతరిక్ష పర్యాటకానికి సంబంధించిన ధరలను సామాన్యులు ఏమాత్రం భరించలేరు. కేవలం సంపన్నులు, అది కూడా కోటీశ్వరులు మాత్రమే రోదసీ యాత్ర టికెట్లు కొంటారు. సహజంగా అంతరిక్షంలోకి రాను పోను ఒక్కో టికెట్ ధర కోట్ల రూపాయల్లో ఉంటుంది. వర్జిన్ గెలాక్టిక్ కంపెనీ అమ్మిన అంతరిక్ష టికెట్ ఒక్కోటి భారతీయ కరెన్సీలో దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు. వర్జిన్ గెలాక్టిక్ కంపెనీ అమ్మిన రోదసీ టికెట్లను కొన్నవారిలో పలువురు హాలీవుడ్ సెలబ్రిటీలు ఉండడం విశేషం.
మన దేశంలో అంతరిక్ష పర్యాటకానికి ప్రారంభ దశలోనే బోలెడంత క్రేజ్ వచ్చింది. భారతదేశంలో చాలా మంది రోదసీ యాత్రలపై ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల ముప్పై నాటికి భారతదేశంలో తొలిసారి space టూరిజం ప్రారంభించాలని ఇస్రో యోచిస్తోంది. ఈ రోదసీ యాత్రలో ఒక్కో టికెట్ ధర దాదాపు ఆరు కోట్ల రూపాయలుండే అవకాశముంది. ఈ యాత్ర చేసి వచ్చిన వారు తమను తాము వ్యోమగాములుగా పిలుచుకోవచ్చు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పనులు పురోగతిలో ఉన్నాయని ఇస్రో వర్గాలు వెల్లడించాయి. అంతేకాదు, భారతదేశంలో రోదసీ యాత్రలకు మంచి భవిష్యత్తుందంటున్నారు అంతరిక్ష రంగ నిపుణులు. అంతరిక్ష యాత్ర నిస్సందేహంగా లాభదాయకమే అంటున్నారు. రానున్న రోజుల్లో అంతరిక్ష యానమనేది ఒక ప్రధాన ఆదాయ వనరుగా మారుతుందన్నారు నిపుణులు. space టూరిజానికి వివిధ భారతీయ మంత్రిత్వ శాఖలు కొత్త పథకాలతో ముందుకొస్తున్నారు. కొన్నేళ్లుగా ఆర్థిక వ్యవస్థ వృద్ధికి పర్యాటకం ప్రధాన వనరుగా ఉంది. పర్యాటకం ద్వారా అత్యధిక విదేశీ మారక ద్రవ్యాన్ని పొందుతున్న భారతదేశం తాజాగా అంతరిక్ష పర్యాటకంపై దృష్టి పెట్టింది. ప్రస్తుతం భారతదేశం ఎదురుచూస్తున్న అత్యంత ఉత్తేజకరమైన పర్యాటక రూపాలలో ఒకటి అంతరిక్ష పర్యాటకం. ఇప్పుడు అంతరిక్షం అందరికీ చివరి సరిహద్దుగా మారింది. మన దేశ ఆర్థిక వ్యవస్థకు అంతరిక్ష పర్యాటకం ఊతమిస్తుందంటున్నారు నిపుణులు. అంతరిక్ష పర్యాటకాన్ని అభివృద్ధి చేయడానికి భారతదేశం ముందుగా స్పష్టమైన చట్టాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో జాతీయత, వ్యోమనౌక ఫిట్నెస్ను గుర్తించడం, వైద్య ప్రమాణాలు, అంతరిక్ష సిబ్బందికి లైసెన్సింగ్, భద్రతా జాగ్రత్తలు ఇవన్నీ చాలా ముఖ్యమైనవి. రోదసి యాత్రలను విజయవంతం చేయడానికి భారతదేశం ముందుగా వీటిపై దృష్టి పెట్టాలంటున్నారు నిపుణులు. అయితే అంతరిక్ష పర్యాటకం అనేది చిన్న విషయం కాదు. దీనికి కోట్లకు కోట్లు పెట్టుబడులు అవసరమవుతాయి. ఈ భారీ పెట్టుబడులను కేవలం ప్రభుత్వ సంస్థలే పెట్టాలనుకోవడం అత్యాశే అవుతుంది. అంతరిక్ష పర్యాటకంలో ప్రైవేట్ సంస్థల పెట్టుబడులు కూడా అవసరమవుతాయి. అయితే అంతరిక్ష పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఎన్ని ప్రైవేట్ సంస్థలు ముందుకొస్తాయనేదే ప్రశ్న. ఈ విషయంలో ప్రైవేట్ సంస్థలను అంతరిక్ష పరిశోధకులు ఒప్పించగలగాలి. ప్రైవేట్ సంస్థల ఇన్వాల్వ్మెంట్తో space టూరిజాన్ని ఒక రేంజ్కు తీసుకువెళ్లాలని భావిస్తున్నారు నిపుణులు. సమర్థవంతంగా నిర్వహిస్తే అంతరిక్ష పర్యాటకం ఒక లాభదాయక పరిశ్రమ అవుతుందంటున్నారు నిపుణులు.
ప్రపంచంలో సామాజిక పరిస్థితులు శరవేగంగా మారుతున్నాయి. ఇటీవలి కాలంలో ప్రజల ఆలోచన ధోరణి మారింది. ఏకంగా అంతరిక్షంలోకి ఓసారి వెళ్లి రావాలన్న కుతూహలం ప్రజల్లో పెరిగింది. రానున్న రోజుల్లో ఈ కుతూహలం మరింతగా బలపడుతుందని అంతరిక్ష రంగ నిపుణులు భావిస్తున్నారు. ఇప్పుడు ఉత్తర దేశ యాత్రలాగా భవిష్యత్తులో అంతరిక్ష పర్యాటకం సర్వసాధారణమవుతుందని భావిస్తున్నారు.